అనుకున్న వాళ్ళు గణేష పురాణంలో చెప్పిన విధంగా చేస్తే మామూలు పూజ కంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మరి గణేష పురాణంలో ఏం చెప్పారు? సంకష్టహర చతుర్థి ఎలా చేసుకోవాలని చెప్పారు. సంకష్టహర చతుర్థి అంటేనే సాయంకాలం పూట గణపతి పూజ చెయ్యటము. కాబట్టి ఉదయం పూట మామూలుగా స్నానం చేసి మీరు ప్రతిరోజు చేసే పూజ ఉదయం పూట చేసుకోండి. అయితే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఈరోజు సాయంకాలం చేసుకుంటాను అంటూ మనసులో అనుకోవాలి. చతుర్థి వ్రతం చేయాలనుకోగానే మొట్టమొదటి సాయంకాలం అవ్వగానే ఎవరైనా ఏం చేయాలంటే తెల్ల నువ్వుల పిండి, ఉసిరిక పొడి ఈ రెండింటిని శరీరానికి రాసుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో గణపతి విగ్రహాన్ని ఉంచుకోవాలి. ఏ గణపతి విగ్రహాన్ని ఉంచుకోవాలి? బంగారు గణపతి, వెండి గణపతి, రాగి గణపతి, పగడ గణపతి, ముత్య గణపతి, మరకత గణపతి, ఏ గణపతినైనా ఉంచుకోవచ్చు. శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీ చిక్కిన గణపతినైనా ఉంచుకోవచ్చు. ఏ లోహంతో చేసిన గణపతి విగ్రహమైనా పూజలో ఉంచుకోవచ్చు. ఒక్క ఇనుము లోహం మాత్రం వాడకూడదని గణేష పురాణంలో చెప్పారు. ఇనుముతో చేసిన గణపతి తప్ప ఏ గణపతినైనా పూజకు వినియోగించుకోవచ్చు. అయితే గణపతిని పూజించాలనుకున్న వాళ్ళు తక్షణ ఫలితాలు రావాలంటే, అంటే వెంటనే ఫలితాలు రావాలంటే మాత్రం ఆవు పేడ కొద్దిగా మట్టిలో కలిపి ఆ మట్టితో చేసిన గణపతిని కానీ, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని కానీ పూజించండి. అయితే ఎప్పుడైనా సరే గణపతిని సంకష్టహర చతుర్థి రోజు పూజించాలనుకున్నప్పుడు పూజలో ఆవు పేడ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకండి పూజలో ఆవు పేడ ఎందుకు ఉండాలంటే, గణేష పురాణం ఏం చెప్పిందంటే సంకష్టహర చతుర్థి రోజు మీరు పూజ చేసుకునే పీట మీద తమలపాకు ఉంచి దానిలో ఆవు పేడ గోమయం ఉంచి దాని మీద కొన్ని గరికపోచలు వేసి అక్కడ గణపతి విగ్రహం పెట్టుకుని పూజ చేస్తేనే సంపూర్ణ ఫలితం కలుగుతుందని గణేష పురాణంలో చెప్పారు. మరి పూజ పూర్తయిపోయాక ఆ ఆవు పేడను ఏం చేయాలి? ఎరువుగా వినియోగించుకోవచ్చు. అంటే ఎక్కడైనా మొక్కల్లో కలిపేసుకోవచ్చు. ఒక్క తులసి మొక్కలో తప్ప ఎక్కడైనా కలపచ్చు. అలాగే దాంతో పిడకలు చేసుకుని కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ ఆవు పేడ అనేది ఖచ్చితంగా ఉంచి దాని మీద విగ్రహం పెట్టి పూజ చేస్తేనే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని గణేష పురాణంలో చెప్పారు. అయితే మీరు విగ్రహం పెట్టుకొని చేసినప్పుడు దానికి పూజ పూర్తయ్యాక కడుక్కొని మళ్ళీ పూజలో ఉంచుకొని ప్రతిరోజు గణపతికి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మట్టితో గణపతిని చేసి దానికి పూజ చేశారనుకోండి, పూజ పూర్తయిపోయిన తర్వాత దాన్ని నిమజ్జనం చేయాలి. అంటే పారే నీళ్ళలో కలపాలి లేదా మొక్కల్లో వేయాలి. సరే, పూజ ఎలా చేయాలి? విగ్రహం పెట్టాము, గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం 5 ఒత్తులేసి వెలిగించాం. ఇప్పుడు పూజ ఎలా చేయాలంటే గణేష పురాణం ఏం చెప్పిందంటే రక్తాంబరం రక్తవర్ణం అంటుంది గణేష పురాణం. అంటే గణపతి ఎరుపు రంగులో ప్రకాశిస్తూ ఎర్రటి వస్త్రాలు ధరించి ఉంటాడని గణేష పురాణంలో ఉంది. ఎరుపు అంటే ఆయనకు మహాప్రీతి. కాబట్టి గణపతిని పూజించాలనుకునే వాళ్ళు ముందు ఎర్ర పుష్పాలు సిద్ధం చేసుకోవాలి. ఎర్ర మందార పూలు, ఎర్ర గులాబీ పూలు, ఇలా ఎర్ర పుష్పాలతో గణపతిని పూజించాలి. అలాగే గరిక పోచలు, దుర్వాయుగ్మం, గరిక పోచల జంట, అంటే 2 గరిక పోచలు కలిపి గణపతి దగ్గర ఉంచడం, మళ్ళీ 2 గరిక పోచలు కలిపి గణపతి దగ్గర ఉంచడం, అలా గరిక పోచల జంట ఎర్ర పుష్పాలతో గణపతిని పూజిస్తూ గణపతి 108 నామాలు చదవాలి. 108 నామాలు చదువుకోలేని వాళ్ళు, అష్టోత్తరం మొత్తం చదవలేని వాళ్ళు ఏం చేయాలి? గం క్షిప్ర ప్రసాదనాయ నమః ఈ చిన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. అలాగే గణపతి పూజలో ఎర్ర పుష్పాలతో పాటు గరికపోచలతో పాటు నేరేడాకులు కూడా కొన్ని ఉంచండి. ఉంచితే గణపతి అనుగ్రహిస్తాడని గణేష పురాణంలో చెప్పారు. ఇలా పూజ చేశాక హారతి ఇచ్చి నైవేద్యం పెట్టాలి. నైవేద్యంగా పాయసం పెట్టచ్చు, రకరకాల పండ్లు గణపతికి సమర్పించవచ్చు, ఉండ్రాళ్ళు పెట్టచ్చు. అయితే నువ్వులతో చేసిన పదార్థాలు కూడా సమర్పిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని గణేష పురాణంలో చెప్పారు. అంటే ఎప్పుడైనా సంకష్టహర చతుర్థి వ్రతం చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా నేరేడాకులు ఉంచండి, నైవేద్యంలో నువ్వులతో చేసిన పదార్థాలు ఉంచండి. అప్పుడు గణపతి అనుగ్రహిస్తాడు. ఇలా గణపతికి పూజ చేశాక ఏం చేయాలంటే బయటకు వచ్చి చంద్రుణ్ణి చూస్తూ అర్ఘ్యం విడిచిపెట్టాలి. అర్ఘ్యం ఎలా ఇవ్వాలి? రాగి చెంబులో నీళ్లు తీసుకొని దానిలో తెల్ల పుష్పాలు కొన్ని వేసి చంద్రుణ్ణి చూస్తూ ఆ నీళ్లు ఆరు బయట వెన్నెల్లో మొక్కలో వేయాలి. అది చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వడం అంటారు. అలా ఇచ్చిన తర్వాత గణపతి దగ్గరకు వచ్చి మళ్ళీ నమస్కారం చేసుకుని సంకటం మాం నివారయ అని చెప్పుకోవాలి.
అలాగే మీకు ఇంకా వీలైతే సంకష్టహర చతుర్థి రోజు గణపతిని పూజించిన తర్వాత 48 నిమిషాల పాటు మీకు నచ్చిన గణపతి మంత్రాన్ని చదువుకోండి. ఈ విషయం కూడా గణేష పురాణంలో చెప్పారు. 48 నిమిషాలు టైం పెట్టుకుని మీకు నచ్చిన గణపతి మంత్రం ఏదైనా కనుక సంకష్టహర చతుర్థి రోజు చదివితే ఖచ్చితంగా ధర్మబద్ధమైన మీ కోరిక తొందరలో నెరవేరుతుంది. రాత్రి కనీసం 11 వరకు లేదా 12 వరకు జాగరణ చేస్తూ గణపతి కీర్తనలు వినటం, గణపతి నామాలు స్మరించుకోవటం చేయండి. మర్నాడు మళ్ళీ ఉదయం పూట స్నానం చేసి గణపతిని యథావిధిగా పూజించి వీలైతే ఎవరికైనా ఏదైనా దానం ఇవ్వండి. ఇలా గణేష పురాణంలో చెప్పిన విధంగా సంకష్టహర చతుర్థి వ్రతం చేయాలి. అలా.